మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణపై దాదాపు 2 నెలల నుంచి మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత మాజీ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు రాష్ట్ర వ్యాప్తంగా ప్రజల్ని చైతన్యం చేసే దిశగా ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యక్రమాలు కొనసాగుతున్నాయి. దానిలో భాగంగానే రేపు 28వ తారీఖు ఎమ్మిగనూరు నియోజకవర్గ ఇన్ఛార్జి మాజీ పార్లమెంట్ సభ్యులైనటువంటి శ్రీమతి బుట్టా రేణుక గారి ఆధ్వర్యంలో ఎమ్మిగనూరులో పెద్ద ఎత్తున మరి ర్యాలీ ధర్నా జరగబోతూ ఉంది. అక్కడే ఎంఆర్ఓ గారికి వినతి పత్రం ఇవ్వడం జరుగుతూ ఉంది. ఏదైతే ఈ రాష్ట్రంలో పేద ప్రజానీకం కోసం పేదలకు ఉచితంగా వైద్యం అందాలని చెప్పి, పేదలకు కార్పొరేట్ వైద్యం అందాలని చెప్పి రాజశేఖర రెడ్డి గారు కలలు కన్నటువంటి, రాజశేఖర రెడ్డి గారు ప్రవేశపెట్టినటువంటి ఆరోగ్యశ్రీని ఈరోజు దేశవ్యాప్తంగా ఈరోజు అమలు జరుగుతూ ఉంది. అంటే రాజశేఖర రెడ్డి గారు చూపినటువంటి మార్గం, స్వయాన డాక్టర్ అయినటువంటి రాజశేఖర రెడ్డి గారు రూపాయికే వైద్యం అందించి ప్రజలకు చేరువయ్యి పేదలకు వైద్యం అందించాలని చెప్పి ఒక్క పులివెందులే కాదు రాష్ట్ర వ్యాప్తంగా తెలుగు ప్రజలందరికీ కూడా వైద్యం అందించాలనే దిశతో రాజకీయాల్లో దిగి రాజకీయాల్లో నుంచి ముఖ్యమంత్రిగా అయ్యి పేదలందరికీ కూడా మరి పేద పిల్లలు చదువుకోవడానికి ఫీజు రీఎంబర్స్మెంట్ కానీ ఆరోగ్యశ్రీ కానీ ప్రవేశపెట్టినటువంటి ఎవరైనా ఈ దేశంలో చెప్పుకోవాలనుకుంటే ఒక్క రాజశేఖర రెడ్డి గారి గురించి మాత్రమే చెప్పుకోగలసి వస్తుంది. కాబట్టి అటువంటి ఆ రోజు నుంచి ఈ రోజు వరకు చూస్తూ ఉన్నాం. రాష్ట్రం విడిపోక ముందు నుంచి చూసినాం. మరి చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు కూడా ప్రైవేటీకరణకే పెద్దపీట వేస్తాడు. పల్లెల్లో ఉన్నటువంటి రైతులకు కానీ పేదల గురించి కానీ ఆయన పట్టించుకునే పరిస్థితి ఉండదు అనేది ప్రజలకు కూడా తెలిసినటువంటిది. ఈరోజు మెడికల్ కాలేజీల్ని అది కూడా జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మరి 19 నుంచి 24 మధ్యలో నిర్మించినటువంటి 17 మెడికల్ కాలేజీల్ని అవి ప్రజలకు అంకితం చేయకుండా ఆల్రెడీ గవర్నమెంట్ ఉన్నప్పుడే 2023లోనే మరి జగన్మోహన్ రెడ్డి గారు 5 మెడికల్ కాలేజీల్ని 15లో పూర్తిగా అన్ని ఫర్నిచర్తో పాటు అన్ని హాస్పిటల్కి సంబంధించినటువంటి అన్ని పరికరాలు ఇచ్చి డాక్టర్లను ఇచ్చి అవి ఓపెన్ చేయడం జరిగింది. ఈరోజు ఆయన చేసి చూపించాడు జగన్మోహన్ రెడ్డి గారు పరిపాలన ఏ విధంగా ఉండాలనో. మరి అదే మెడికల్ కాలేజీ మిగిలినటువంటి హాస్పిటళ్లను 12 మెడికల్ కాలేజీల్ని ప్రైవేటీ పరం చేయాలని చెప్పి పోయిన నెలలో జరిగినటువంటి మరి క్యాబినెట్ మంత్రివర్గ సమావేశంలో తీర్మానించడం జరిగింది. ఆ రోజు నుంచి కూడా ప్రతి ఒక్కరు కూడా ఈరోజు పేద ప్రజలందరూ కూడా బాధపడేది ఒకటే, పేద ప్రజలకు అండగా ఉండేటటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, పేద ప్రజలకు అండగా ఉండేటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు పిలుపు ఇస్తున్నాడు కాబట్టే వీళ్ళు ఇంకా నిదానం చేస్తూ ఉన్నారు. ఎవరు కూడా అడగందే అన్నం పెట్టరు అమ్మాయినా. అయితే ఈరోజు మనమందరం కూడా గట్టిగా అడిగి తీరాలి, మనమందరం కూడా ప్రజల్ని చైతన్యం చేయాలి. ఈ ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా మరి మెడికల్ కాలేజీల్ని, అందులో మన పక్కన ఉన్నటువంటి ఆదోని మెడికల్ కాలేజీల్ని.